హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Nimmi with mummy. ఇదైతే మంగళవారం రోజు వీడియో అండి. నేనైతే మార్నింగ్ టమాటా చారు కోసం అయితే రెడీ చేసుకున్నాను. ఒక సైడ్ అయితే రైస్ కడిగి పెట్టుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ అయితే చేశాను. సో ఇడ్లీ పిండి అయితే మంచిగా పొంగిందండి. ఇందులో పొంగిన తర్వాతనే మనమైతే సాల్ట్ అనేది వేసుకోవాలి. ఫస్టే కలిపినప్పుడే సాల్ట్ వేసుకుంటే ఇడ్లీ పిండి అనేది పొంగదు. సో ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టాను, రైస్ కూడా అయిపోయింది. సో పిల్లలకైతే లంచ్ బాక్స్ రెడీ చేశాను. సో ఈసారి టమాటా చారు కదా, సో అందుకని ఇలా బాక్స్లో పెట్టాను. మా ఆయనకైతే ఇలా టప్పర్వేర్ బాక్స్లో పెడతాను. నెక్స్ట్ అయితే నేనైతే అందరూ వెళ్ళిపోయిన తర్వాత టీ అయితే తాగి దేవుడి పూజకైతే స్నానం చేసి దేవుడి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. 9 o'clock వరకు అయితే నాకైతే పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు ఎక్కువ హడావిడి ఏం లేదు, తొందరగానే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మంగళవారం రోజు. సో మీకు చెప్పాను కదా, నేను బోనాలకైతే ఈ శారీస్ కట్టుకుంటున్నాను. సో ఈ శారీస్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చాను కదా, సో ఫాల్స్ అయితే వేసి ఇచ్చింది. బట్ ఇంకా బ్లౌజెస్ అయితే కాలేదు. నేను బ్లౌజెస్ వచ్చిన తర్వాత ఒకసారి అయితే శారీ కట్టుకొని అయితే చూపిస్తాను. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఈవినింగ్ పిల్లల కోసం అయితే స్నాక్స్ కోసం అయితే గులాబ్ జామున్ అయితే రెడీ చేశాను. సో షుగర్ సిరప్ అయితే పక్కన పెట్టాను. నెక్స్ట్ పాలు అయితే స్టవ్ మీద పెట్టాను టీ కోసం అయితే. ఈ లోపు షుగర్ సిరప్ అయ్యేలోపు మనం పిండి కూడా కొంచెం నానబెట్టుకొని పెట్టుకుంటే మనకైతే పగలకుండా వస్తాయి గులాబ్ జామున్స్ అనేవి. నెక్స్ట్ అయితే కుర్చీలో కొన్ని బట్టలు ఉండే, సో ఈ బట్టలు అయితే మడత పెట్టాలి. ఈ లోపు గులాబ్ జామున్స్ అయితే చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని అయితే మనమైతే ఆయిల్తో మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క సర్వపిండి కూడా రెడీ చేస్తున్నానండి నేను, ఎందుకంటే ఈరోజు మంగళవారం కదా, నైట్ సర్వపిండి పెడదామని సర్వపిండిని కూడా రెడీ చేస్తున్నాను. సో ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి మనము. బాగా పెద్దవిగా చుట్టుకుంటే లోపల ఉడకకుండా పిండి పిండిగా ఉంటుంది. మనమైతే చిన్నవిగా చుట్టుకుంటే మనకు తొందరగా కాలుతాయి. సో ఈ లోపు అయితే నాకు షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. సో పాకం అనేది మన ఇష్టం అండి. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఇలాచి కూడా దంచి వేయలేదు, నేను అలాగే వేసాను. నెక్స్ట్ అయితే ఆయిల్లో మంచిగా ఇలా రెడ్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇవైతే కాల్చుకోవాలి మనం చేసుకున్న గులాబ్ జామున్స్ను. సో నెక్స్ట్ అయితే నేను పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ బియ్యపిండిలో వేసి ఒక సైడ్ సర్వపిండి కూడా కోసం కూడా అన్నీ రెడీ చేస్తున్నాను. సో రెండు పనులు ఒకేసారి అయిపోతున్నాయి అన్నట్టుగా నేనైతే చేస్తున్నాను. సో ఈలోపు సగం కాల్చుకున్నాను, సగం పిండి ముండలు అయితే అలాగే ఉన్నాయి. సో నెక్స్ట్ మనం రెడీ చేసిన పాకంలో ఇవి వేసుకుంటే గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే షార్ట్ వీడియో పెట్టాను చూడండి. నెక్స్ట్ అయితే సర్వపిండి కోసం అయితే పిండి అయితే పిసుకుతున్నాను. ఒక 2 గిన్నెలు పెడదాం అనుకుంటున్నాను, మాకు 2 గిన్నెలు సరిపోతాయని. సో ఇందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి సర్వపిండిలోకి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇవన్నీ పనులు అయిన తర్వాత కొన్ని బట్టలు ఉంటాయి, వాషింగ్ మిషన్లో వేసి వాషింగ్ బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఎప్పుడు వర్షం వచ్చేది తెలియదు కదా, అందుకని కొన్ని ఉంటే అవి ఎండగొడుతుందని బట్టలు అయితే ఆరేసాను. ఈలోపు పాప్కార్న్ పెట్టాను పాపకైతే. ఆ పాప్కార్న్ మొత్తం మాడిపోయింది. మా పాప ఆఫ్ చేయమంటే ఆఫ్ చేయలేదు, లాస్ట్లో కొంచెం మాడిపోయింది, పై పైది బాగానే ఉంది. ఈలోపు నా కోసం అయితే టీ పెట్టుకొని సర్వపిండి అయితే తిందామని, టీలో సర్వపిండి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందని మీరు ట్రై చేయండి. సర్వపిండి with tomato chutney with tea అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.
మేమైతే హర్రర్ మూవీ చూస్తూ సర్వపిండి టీ అయితే తాగుతున్నాం. మా పాప నేను అయితే హర్రర్ మూవీ చూసాము. సో నెక్స్ట్ అయితే రేపటి టిఫిన్ కోసం అయితే బోండా పిండి నానబెట్టుకుందామని మార్నింగ్ చేసిన ఇడ్లీ పిండి కొంచెం ఉంది. అదే దానిలో మనం అయితే కొంచెం మైదా పిండి కలుపుకొని టేస్ట్ చేస్తే బోండాలు అయితే పొంగుతూ క్రిస్పీగా వస్తాయండి. ఇలా మనం పిండిని ఎంత కలుపుకుంటే మనకైతే బోండాలు అంతా పొంగుతాయండి. So please subscribe my channel Nimmi with mummy. ఈ రోజుకైతే వ్లాగ్ ఇంతే.